శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మాఘ పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. మాఘమాస వ్రతాచరణ విధానములు. మునులారా, జలభాగములలో కొన్నింటిని మాత్రమే ఇట్టి మహాత్యం సిద్ధింపనేల అని మీరు అడగవచ్చును. నిజమే, నదులు ప్ర జన్మించు ప్రవహించు ప్రదేశమును బట్టియు పరిసర ప్రాంతముల విశేషమును అనుసరించియు క్షేత్రపాలకుల ప్రభావంబులను అనుసరించియు కొన్ని నదులకే పవిత్రత ఆపాదించియున్నది. మరియు తీర్థయాత్రలు పాటింపవలసిన నియమంబులు కూడా తెలిపెదను. తీర్థయాత్రాది మాఘమాస వ్రతములను ఆచరించువారు ఏకభుక్తమునే చేయవలెను. స్వయంగా వంట చేసుకునవలెను. క్రిందనే పరుండవలెను. నిషేధ పదార్థములు గాని పరులింట గాని భుజింపరాదు. ప్రాణులకు హింసింపవలసిన వాహనాలకు అధిరోహించరాదు. ప్రయాణమునకు శ్రమ కలుగునంత దూరం ఒకసారి నడవరాదు. బస చేయునప్పుడు బోయవారుండు పల్లెలందును బోయ గృహములందును కోవెలలు లేని గ్రామములందును నివసింపరాదు. ఏ కారణమునైనా బస చేయక తప్పనిసరి అయిన గ్రామాలలో దేవాలయం లేని ఎడల కుమ్మరి ఇంటికి పోయి తాత్కాలికంగా నిలుపవచ్చును. అనగా కుమ్మరి ఇంటికి పోయి నివసించవచ్చును. బంధు సహితమున అయినా పరిచయములతోనైనా భార్యా సహితంగానైనా ఒంటరిగానైనా తీర్థయాత్రలు చేయింపవచ్చును. అట్టివారు దివ్యక్షేత్రములలో క్షేత్రపాలకుల వద్దకు వారి జన్మ నక్షత్ర నామములను తెలిపి ముందుగానే క్షేత్రోపవాసం చేయుదుమని చెప్పి సంకల్పం ముగించిన పిమ్మట క్షురకర్మ గావించుకుని నాడు ఉపవసి నాడు ఉపవసించి రాత్రికి జాగరణం చేసి తెల్లవారినంతటనే శాస్త్రోక్తంగా శ్రాద్ధక్రియలు పితృతర్పణములు నెరవేర్చి శక్తి కొలది బ్రాహ్మణులకు దానము ఇయ్యవలెను. మరుదినమున మూడవ రోజున అచటనే తన విధులను నెరవేర్చుకొనుచు నాలుగవ దినమున తిరిగి ప్రయాణం సాగించవలెను. భార్యా సహితంగా ఈ మాఘవాస ఈ మాఘమాస వ్రతము జ్ఞానరహితంగా చేయువారు శీఘ్రకాలముననే ఇహలోక భోగములను అనుభవించి పుణ్యలోకములకేగుట యథార్థం. ధనవంతులైన వారు మాఘేతర మాసములలో వ్రతము చేయినప్పుడు కొత్తగా వచ్చిన ప్రవాహ జలము పాతపడిన పిదప స్నానములు చేయవలెను. చాంద్రాయణము చాతుర్మాసములు తక్కువ కలుగు వ్రతమును ఆ కొత్త జలంబులలో మునిగి చేసినను తత్ఫలితము వారికి దక్కనేరదు. ఇతర లోహ మిశ్రమమైన బంగారపు పురములచే మేలిమి ఎగునటుల పాపకర్మలు ప్రాత స్నానములచే పవిత్రులు కావలెను. కావున వ్రత విధానాదులు బాగుగా గుర్తెరిగి చేయకున్న నిష్ఫలంబగును. ఏ కారణమునైనా వ్రతములు తీర్థయాత్రలు స్వయముగా చేయలేని స్థితి అందున్న వారు తగిన ద్రవ్యం నొసంగి తనకు గాని బ్రాహ్మణునకు గాని లేక ఇతరులకు గాని వినియోగించి వారి వలన సత్పుణ్య ఫలములు దారబోయించుకొనినచో పుణ్యమునందు మూడు భాగములు సేవించి వచ్చిన వారికి ఒక భాగం, ద్రవ్యం వసగిన వారికి సిద్ధించును. మాఘ స్నాన వ్రతకర్తలు వ్రతకాలము నెలదినంబులందును శక్తి కొలది విప్రులకు దానములు చేయవలెను. నిమ్మకాయలు, మాది ఫలములు, తేనె, చక్కెర, పాలు, పెరుగు, జాజికాయలు మొదలగు సుగంధ ద్రవ్యములు, పాత్రలు, ఉప్పు, కమండలము, అన్నముతో నిండిన కంచు పళ్ళెము, కంగలి, పత్తిగొడుగు, చెప్పులు, ఆవు జందెము, శంఖము, ధాన్యము, గోపీచందనము, దుర్గా విఘ్నేశ్వర ప్రతిమలు, స్ఫటికలింగములు దానమిచ్చుచూ ఉండవలెను. ఎట్టి నియమంబులు తప్పక మాఘమాస వ్రత స్నాన ధ్యాన దాన తపములు చేసిన వారు చిరకాలము ఇహలోక సౌఖ్యములను అనుభవించి శివ సాయుధ్యం పొందుదురు. ఒకవేళ పునర్జన్మయే ఎత్తవలసిన మానవ మాతృలకు అలభ్యములైన భోగములను అనుభవించుచు జాతకులై పుట్టుదురు. మహోత్కృష్టమైన ఈ వ్రతకర్తలు వారి వారి నామస్మరణము చేయవలెను. శివకేశవులకు నిత్య నైవేద్య తాంబూల హారతులను సమర్పించు సమయమున వేదములందు చెప్పబడిన మంత్రములను పఠింపవలెను. లేనిచో ఇతరులెవరి చేతనైనను చెప్పించుకొనవచ్చును. అనంతరమున ప్రసాదమున వినియోగం చేయుచు వ్రతమును ఆచరించువారు నూరు అశ్వమేధంబులను నూరు కపిల గోవులను దానము చేసిన పుణ్యం పొందుదురు. ఇందులకు తార్కాణంబగు నొక ఇతిహాసం తెలిపెదను. మున్ను విష్ణువర్మయును భూపాలుడు నారద మహర్షితో, బ్రహ్మ మానసపుత్ర, మాఘమాస వ్రతం మహోత్కృష్టమైనది. దానిని శ్రీమంతులు దాన ధర్మములు లోపం లేకుండా చేయగలరు. కానీ పేదవారికి సంకల్ప భక్తి ఉన్నను నెరవేర్చజాలరు కదా. అటులైన ప్రపంచమునందు ఎల్లవారికి ఈ వ్రతం ఎట్లు ఆచరణీయమగునని ప్రశ్నించాను. అంతటా నారద మహాముని మందహాసం చేయుచు, విష్ణువర్మ, నీవు అడిగినది మంచి ప్రశ్నయే. రాజులు ధనవంతులు వారి వారి శక్తి సామర్థ్యములను లోభత్వమును దాచుకుని దానాదులు చేయని పక్షమున వారికి ఫలితం సిద్ధింపకపోవుట పరమసత్యం అది. కానీ పేదవారికి ఆ నియమం అంతగా లేదు. నిజముగా వారికి కలిగిన దానిలో నైనా ఎంత చిన్న దానినైనను భక్తియుక్తముగా దానం చేసిన చాలును. పవిత్ర హృదయమును లేమి అందున్న వారు భగవత్ చరిత్రను వినుట, దైవనామము స్మరించుట, పెద్దలను గౌరవించుచున్న చాలును. అంతకంటే నించుక ధనవంతులు చాంద్రాయణం చేయుట, వ్రతములు సలుపుట, జపము తపము హోమము మొదలైనవి చేయును. నీ మాఘమాస వ్రతము నెరవేర్చవచ్చును. వీనికి ఉదాహరణగా నేనొక సమయమున ఇంద్రుని చూడబోయి తిని. ఆ సమయమున స్వర్గము ధర్మవాహనముండు నరనాథుడును శృతిపాలుడును బ్రహ్మణుడును బ్రాహ్మణుడును దేవేంద్రునితో సమంగా అమర సౌఖ్యములను అనుభవించుచుండిరి. ధర్మవాహనుడు రాజగూఢం చేసి ధన వ్యయమున మాఘమాస వ్రతము సల్పవచ్చును. కానీ పేద బ్రాహ్మణుడైన శృతపాలుడు ఎటుల అట్టి పుణ్యమును ఆర్జించనని కదా నీ సందేహం. శృతిపాలుడు నిజ ధారాసుతులతో సంచారం చేసి దివ్యక్షేత్రాలను సందర్శించి ముఖ్య తీర్థములలో స్నాన వ్రతములను నెరవేర్చి దైవ ప్రార్థనలు చేయుట చేవానికి ఈ లోకం వాయగానే బ్రహ్మలోకం, విష్ణులోకం, శివలోకం, సూర్యలోకములందు తిరిగి స్వర్గంలోకముకు వచ్చెనని నారద మునీంద్రులు విష్ణువర్మకు ఎరింగించి చందనం శుకయోగి పరీక్షితునకు తెలిపినట్లు వశిష్ఠుడు దిలీపునకు వచించెనని మీకు తెలుపుచుంటుని. జయ గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణ. శ్రీమాత్రే నమః.